ఈ సమావేశానికి హాజరైన తల్లిదండ్రులందరికీ హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మనం ఒక గొప్ప లక్ష్యంతో, ఒక పవిత్రమైన బాధ్యతతో, ఒక గొప్ప సంకల్పం కోసం పనిచేయవలసి ఉంది. Guaranteed FLN, guaranteed foundational literacy and numeracy FLN. ప్రతి చిన్నారి వారు చదువుతున్న తరగతి పూర్తి చేసే నాటికి ఆ తరగతి సామర్థ్యాలను సాధించి తీరాలి. వారు అనర్గళంగా చదవడం, సొంతంగా దేని గురించి అయినా రాయడం, లెక్కించడంలో మంచి నైపుణ్యాలు సాధిస్తూ ముందుకు వెళ్ళేలా చేయడం మన పాఠశాల కర్తవ్యం. మనం ఒక చిన్నారికి ఇచ్చే అత్యంత గొప్ప బహుమతి ఆట బొమ్మలు కాదు, దుస్తులు కాదు, చదువు. చదువు అంటే కేవలం పుస్తకంలోనిది చూసి చదవడం కాదు, కనిపించిన ప్రతి విషయాన్ని చదవడం, దానిని విశ్లేషించడం. అలా చదివి విశ్లేషించగలిగిన విద్యార్థి ఖచ్చితంగా భవిష్యత్తులో మంచి పురోగతి సాధిస్తారు. మన పాఠశాలలో గత సంవత్సరంలో సమ్మేటివ్ పరీక్షల్లో 70% ఫలితాలు సాధించి పిల్లలలో 90% మంది 90% పైగా మార్కులు తెచ్చి పాఠశాల ప్రతిష్టను పెంచారు. ఇంకా సాధించవలసిన పిల్లలు 70% మంది ఉన్నారు. ఆ పిల్లలు కూడా ఈ సంవత్సరం మెరుగైన ఫలితాలు సాధించాలని మనం కృషి చేస్తున్నాం. గత సంవత్సరం మన పాఠశాలలో మంది విద్యార్థులు ఉండగా ఈ సంవత్సరం విద్యార్థుల సంఖ్య ఉంది. ఇది మనందరం కలిసి విద్యార్థుల నమోదు ఎన్రోల్మెంట్ పెంచాల్సిన అవసరం ఉంది. మన పాఠశాలలో మొత్తం 6 మంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. వారిలో మంది ఉపాధ్యాయులు అత్యుత్తమ హాజరు శాతం కనబరిచారు. పిల్లలు హాజరు శాతం డాష్ గా ఉంది. గత సంవత్సరంతో పోలిస్తే పెరుగుదల లేదా తగ్గుదల కనిపిస్తోంది. విద్యా సామర్థ్యాల లెర్నింగ్ అవుట్కమ్స్ విషయానికి వస్తే గత సంవత్సరం డాష్ శాతం మంది విద్యార్థులు తమ తరగతికి సరిపడే విద్యా ప్రమాణాలను సాధించారు. కానీ ఈ సంవత్సరం మన లక్ష్యం ఎంతో స్పష్టంగా ఉంది. మన పాఠశాలలో ప్రతి ఒక్క విద్యార్థి 100కు 100% అన్ని విద్యా ప్రమాణాలు సాధించాలి. మన పాఠశాల ఉపాధ్యాయులు ప్రతిరోజు బోధనా ప్రణాళికతో, తరగతి గది పరిశీలనతో, విద్యార్థి పురోగతి పట్ల బాధ్యతతో, సంకల్ప బలంతో పనిచేస్తున్నారు. కానీ ఈ మహాయజ్ఞం తల్లిదండ్రులైన మీ సహాయ సహకారాలు లేకుండా ఏమాత్రం పూర్తి కాదు. మీ సహకారమే మా బలం. మీ ప్రోత్సాహమే మీ పిల్లల విజయానికి సోపానం. పాఠశాల పిల్లల్లో లెర్నింగ్ అవుట్కమ్ సాధించడం కేవలం పాఠశాలల వలన మాత్రమే సాధ్యపడదు. ఇది మన అందరి బాధ్యత. దీనికి మీ పర్యవేక్షణ, ప్రమేయం, సహకారం ఎంతో అవసరం. ఇంట్లో పిల్లలతో 10 నిమిషాలు చదివించడం, పాఠశాలలో జరిగిన విషయాల మీద పిల్లలతో చర్చించడం, ప్రతిరోజు పిల్లలను సమయానికి పాఠశాలకు పంపడం, ఇవన్నీ వారి భవిష్యత్తును తీర్చిదిద్దే అమూల్యమైన సహకారాలు.
పిల్లల భవిష్యత్ కోసం మనం అన్ని విధాలా కలిసి నడిస్తే అసాధ్యం కూడా సుసాధ్యం అవుతుంది. విద్యా ఫలితాలు మెరుగుపడితే ఆ విజయం మనందరిదే.
Like, comment, and subscribe.